Andhra Pradesh ఎన్నికల సమరానికి కేవలం ఇరవై రోజుల గడువు మాత్రమే ఉండడంతో ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ప్రతిరోజు మూడు నియోజకవర్గాలు చొప్పున మూడు బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు జగన్. ఈ సభల్లో ఐదేళ్ల పరిపాలనలో తెలుగుదేశం పార్టీ నాయకులు చేసిన అవినీతి అక్రమాలను ప్రజలకు వివరిస్తున్నారు. ఇక ఇదే క్రమంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జగన్ కు తోడుగా పార్టీ గౌరవ అధ్యక్షురాలు విజయమ్మ, YS Sharmila కూడా ప్రచారానికి సిద్ధమవుతున్నారు. ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధమవుతున్నాయి. వీరిద్దరూ విడివిడిగా ప్రచారం చేయనున్న క్రమంలో ప్రత్యేకంగా రెండు బస్సులను ఏర్పాటు చేస్తోంది వైసీపీ అధిష్టానం. ఈ నెల ఇరవై ఏడు నుంచి షర్మిల రాజధాని ప్రాంతమైన మంగళగిరి నియోజకవర్గంలో తన ప్రచారాన్ని ప్రారంభించబోతున్నారు. మొత్తం పది జిల్లాల్లోని యాభై నియోజకవర్గాల్లో షర్మిల ప్రచారం నిర్వహించగా విజయమ్మ నలభై నియోజకవర్గాల్లో తన ప్రచారం చేయనున్నారు. వీరిద్దరూ తొంభై నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తే పార్టీకి మరింత బలం చేకూరే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక మరికొందరైతే షర్మిల స్పీచ్ కోసం ఎదురుచూస్తున్నారు. ఆమె మాటలు, హావభావాలు సేమ్ దివంగత రాజశేఖర రెడ్డిలాగే ఉన్నందున వైఎస్ ను ఆమె మాటల్లో వినాలని ఎదురుచూస్తున్నారు. అంతేకాదు, జగన్ అందుబాటులో లేనప్పుడు ఆయన బాధ్యతలను తన భుజాన వేసుకుని ప్రజల ముందుండి నడిపారు. గతంలో ఓదార్పు యాత్ర, పాదయాత్రలు చేసి తనకంటూ ఓ ఇమేజ్ కాదు, పార్టీ క్యాడర్లో బలమైన నాయకురాలిగా ముద్ర వేసుకున్నారు షర్మిల. ఇక రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచారంలో ఆమె చాలా చురుగ్గా వ్యవహరించారు. ఇప్పుడు ఈ ఎన్నికల్లో కూడా ప్రచారం చేస్తే పార్టీకి మరింత మైలేజ్ వస్తుందని అంటున్నారు.
Please subscribe the Janahitam T V.